ఈరోజు ప్రపంచం ఆయన ఆరాధించడానికి కారణం, ఆయన కొనియాడడానికి కారణం, ఆయన దేవుడిని పూజించడానికి కారణం ఆయనలో కొన్ని మంచి లక్షణాలు ఉన్నాయి. చెప్పండి, ఆయనలో దేవుడు అనడానికి కావలసిన మంచి లక్షణాలు ఆయనలోనే మాత్రమే ఉన్నాయి. ఏమిటో ఆయనలో ఉన్న మంచి లక్షణాలు, ఏమిటో ఆయనలో ఉన్న మంచి లక్షణాలు ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీకు అదే చెప్పబోతున్నాడు. నీ ముందుండి నడిపిస్తాడు, నీ కుటుంబాన్ని నడిపిస్తాడు, బాధల్లో నడిపిస్తాడు, ఇరుకుల్లో నడిపిస్తాడు, ఇబ్బందుల్లో నడిపిస్తాడు, వ్యాధుల్లో నడిపిస్తాడు. మరొక మాట చెప్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఏమిటి ఆయనలో ఉన్న మంచి లక్షణం అంటే, ఆయన కాపాడే దేవుడు. నడిపించడమే కాదు. దేవుని స్తోత్రం చెప్పండి, దేవుని స్తోత్రం చెప్పండి. ఆ ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేను వచనములు యాకోబుతో దేవుడు మాట్లాడుతున్నాడు. యాకోబు, ఓ యాకోబు, ఎక్కడికి బయలుదేరావు? ఎక్కడికి బయలుదేరావు? బా, దేవుడు మాట్లాడుతున్నాడు. ఆగిపోయాడు. నా వైపు చూస్తే మీతో పరిశుద్ధాత్మ దేవుడు ఒక మాట చెబుతాడు, జాగ్రత్తగా వినాలి. యాకోబు తన సహోదరుని ఏశావుని మోసం చేశాడు. మోసం చేసి బయలుదేరి తన మేనమామ ఇంటికి వెళ్తున్నాడు. వెళుతూ వెళుతూ ఉండగా తన తండ్రిని మోసం చేశాడు, తన సహోదరుని, మీరు చెప్పటలే, తన సహోదరుని చెప్పట్లేదు, తన సహోదరుని మోసం చేశాడు. మోసం చేసిన జీవితంలో ఏమొస్తుందో తెలుసా? మోసం చేసిన జీవితంలో చీకటి వస్తుంది. మోసం చేసిన జీవితంలో వెలుగు రాదు. మోసం చేసిన జీవితంలో చీకటి కమ్ముకుంటుంది. ప్రయాణమై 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 వెళుతున్న యాకోబు జీవితంలో బెయేర్షెబాకు రాగానే ప్రొద్దు గురింకినది, చీకటి పడ్డది, మార్గం కానరాటలే, ప్రయాణం ఆగిపోయింది. ఆగిపోయి ఆ రాత్రి అలసిపోయి ఒక రాయిని తీసుకున్నాడట. నా వైపు చూడండి, ఒక రాయిని తీసుకొని తలగడగా పెట్టుకొని, ఇలా తలగడగా ఇలా తలగడగా పెట్టుకొని పడుకున్నాడు. పడుకోగానే, నా వైపు చూస్తున్నారా? నన్ను చూస్తున్నారా? పడుకోగానే మనోడు నిద్రలోకి వెళ్ళిపోయాడు. ఒక దర్శనం చూస్తున్నాడు, ఒక కల, ఒక ప్రత్యక్షత. అక్కడికి ఒక నిచ్చెన వేయబడ్డది. హలో, ఒక నిచ్చెన వేయబడ్డది. ఆ నిచ్చెన మీద అట దేవదూతలు దిగుతున్నారట, ఎక్కుతున్నారట, దిగుతున్నారట, ఎక్కుతున్నారట. ఓ, యాకోబు హృదయం కదిలింది. యాకోబు దేవునితో మాట్లాడాడు. యాకోబు అప్పుడు అన్నాడు, ఈ స్థలమందు దేవుడున్నాడు. చెప్పండి, ఏమున్నాడు అక్కడ? అక్కడ ఎవరున్నారట? నిశ్చయముగా ఈ స్థలంలో దేవుడు ఉన్నాడు. అప్పుడు యాకోబు దేవుడితో, దేవుడు యాకోబుతో ఒక ప్రమాణం చేసుకుంటున్నారు. యాకోబు, నేను నిశ్చయముగా నువ్వు వెళ్ళు ప్రతి స్థలంలోకి నేను వచ్చి నేను నిన్ను కాపాడుతాను. స్తోత్రం చెప్పట్లేదు మీరు? స్తోత్రం చెప్పట్లేదు? బిగ్గరగా చెప్పట్లేదు? ఇప్పుడు నేను అడుగుతాను, మీరు నా వైపు చూడాలా? యాకోబు ఏమన్నా ప్రార్థన చేశాడు అక్కడ? లేదు. యాకోబు ఏమన్నా దేవుని సన్నిధిలో దేవుని సన్నిధి కోసం తపస్సు చేశాడా? లేదు. యాకోబు ఏమన్నా అయ్యా నన్ను ప్రత్యక్షించయ్యా, నాకు నీ ప్రత్యక్షతమయ్యా, నీ దర్శనమివ్వయ్యా అని అడిగాడా? లేదు. మరెందుకు యాకోబు అక్కడ ఆగాడు? యాకోబు హృదయం అక్కడ మారింది. యాకోబు ఆలోచన మారింది. యాకోబుతో దేవుడు మాట్లాడాడు, దేవుడితో యాకోబు మాట్లాడాడు. దేవుడు అంటున్నాడు, నువ్వు వెళ్ళు ప్రతి చోటికి నేను వస్తాను, నిన్ను కాపాడుతాను అంటున్నాడు. కాపాడమని యాకోబు ప్రార్థన చేయలే. నా మాట మీరు వినాలి. నన్ను కాపాడు అని యాకోబు ప్రార్థన చేయలే. మరి ఎందుకు అక్కడ ఆగాడు? ఎందుకు అక్కడ యాకోబు ఆగిపోతే దేవుడు యాకోబును దర్శించాడు? ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? కొన్ని సంవత్సరాల క్రితం, కొన్ని సంవత్సరాల క్రితం యాకోబు తాత అయిన అబ్రహాము దేవుని కోసం మొట్టమొదటగా బలిపీఠము కట్టిన స్థలం అదే. గట్టిగా హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. యాకోబు కోసం అబ్రహాము చేశాడు ప్రార్థన. యాకోబు కోసం అబ్రహాము చేశాడు ప్రార్థన. ఏమని? అయ్యా, నా కొడుకుని, నా మనవలని, నా బిడ్డలని, నా సంతతిని నువ్వు దీవించయ్యా అని. దొంగోడు దొంగ పని చేసి వెళ్తుంటే ఎవడు దీవిస్తాడు? కానీ ఎందుకు దీవిస్తాను మాట ఇచ్చాడంటే తన తాతైన అబ్రహాము ప్రార్థనను బట్టి. అంటే అబ్రహాము చేసిన ప్రార్థన, నా వైపు చూస్తున్నారా? అబ్రహాము చేసిన ప్రార్థన దొంగైన యాకోబుని అడుగు తీసి అడుగు వెయ్యనీయలేదు. అంటే దేవునికి దొరకకుండా దేవునికి విరోధంగా వెళ్ళటానికి అబ్రహాము ప్రార్థన ఒప్పుకోలేదు. అబ్రహాము ప్రార్థన యాకోబుని అక్కడ దర్శించగా దేవుడు మాటిస్తున్నాడు, నిన్ను కాపాడుతానయ్యా యాకోబు అని.
చెప్పినట్లుగానే యాకోబుని దేవుడు తీసుకుని వెళ్ళి ఆశీర్వదించి కాపాడి తిరిగి మరలా ఇశ్రాయేలుగా మార్చాడు. ఈరోజు కూడా దేవుడు చెప్తున్నాడు, నిన్ను కాపాడే దేవుడు నీ కష్టాల్లో కాపాడతాడు, నీ ఇరుకుల్లో కాపాడతాడు, నీ ఇబ్బందుల్లో కాపాడతాడు, నీ రోగాల్లో కాపాడతాడు, నీ వ్యాధుల్లో కాపాడతాడు. ఏ సమస్య వచ్చినా దేవుడి దగ్గరకు రా, హాస్పిటల్లో కాదు, దేవుడిని ఆశ్రయించు. నీ సమస్యలన్నింటిలో దేవుడు నిన్ను కాపాడతాడు. నీ ప్రమాదములన్నిటిలో దేవుడు నిన్ను, చెప్పాలా, నీ ప్రమాదములన్నిటిలో దేవుడు నిన్ను, నీ ప్రమాదములన్నిటిలో దేవుడు నిన్ను. మీరు అప్పుడప్పుడు సాక్ష్యం చెప్తారు, ఏమలేదండి పాస్టర్ గారు, జస్ట్ అండి ఎట్టు వెళ్ళిందండి, ఎట్టు వెళ్ళింది, ఎట్టు వెళ్ళింది సార్, చచ్చిపోయేవాడిని, దేవుని కృపను బట్టి బతికానయ్యా, దేవుడు ఎంత కాపాడాడు. ఇట్టెళ్ళింది నువ్వు చూసావు, ఇట్టెళ్ళింది చూడలా, ఇట్టెళ్ళింది చూడలా, ఇట్టెళ్ళింది చూడలా. నీ చుట్టూరు రోజు ఎన్ని ప్రమాదాలు, నువ్వు తెలిసిన ప్రమాదాలు కొన్ని, నీకు తెలియని ప్రమాదాలు బోలెడన్ని. మరి వాటిలో నుంచి ఎవరు తప్పించారు నిన్ను? యేసయ్య. కరోనాలో ఎలా తప్పించబడ్డావు? పెట్టుకున్న మాస్కా, వాడిన శానిటైజరా, చెప్పు, ఇంట్లో కూర్చొని తిన్న మాంసమా, గుడ్ల, పప్ప, ఏంటి ఏంటి నిన్ను బతికించింది? యేసయ్య. మరి హాస్పిటల్లో డబ్బులు ఉన్న వాళ్ళు చనిపోయారు. ఒక ఆయన హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి డబ్బులు రెండు వేల రూపాయల కాగితాలు ఉన్నాయి అప్పుడు. అయ్యా నన్ను బతికించండి, ఈ రెండు వేలు తీసుకుని కొద్దిగా ఆక్సిజన్ ఇవ్వండి అన్నారు. డాక్టర్లు అన్నారు, ఇలాంటి సూట్ కేసులు పది తెచ్చినా పది తెచ్చినా మా దగ్గర ఆక్సిజన్ లేదు, తీసుకెళ్ళిపోండి అన్నారు. ఆయన అంటున్నాడు, కొడుకు ఇన్ని డబ్బులు సంపాదించాను, మా తండ్రిని బతికించుకోలేకపోయా, ఎందుకు ఈ డబ్బును హాస్పిటల్లో డబ్బు మొత్తాన్ని ఇసిరేశాడు. డబ్బు మనిషిని కాపాడలే, డబ్బు మనిషి ప్రాణాన్ని కాపాడదు. మనం అనుకుంటాం డబ్బు సంపాదించుకుంటే బ్రతకొచ్చని. డబ్బు సంపాదించుకుంటే బ్రతకొచ్చు అని కనుక జక్కయ్య అనుకుంటే జక్కయ్య తన సంపాదనని తిరిగి లోకములో ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేవాడే కాదు. జక్కయ్య గమనించాడు, బ్రతకడానికి డబ్బు కాదు కావాల్సింది, బ్రతకడానికి ఈయన మనకు కావాలి అనుకున్నాడు. ఆయన్ని నా ఇంట్లోకి రా అని అడుగుతున్నాడు. ఆయనే నజరేయుడైన యేసు. అవును, డబ్బులో సంతోషం లేదు. డబ్బు మనల్ని బ్రతికించదు, డబ్బు మనల్ని బ్రతికించదు, డబ్బు మనల్ని రక్షించదు. ఆ డబ్బే మనిషిని బ్రతికించేదైతే, ఆ డబ్బే మనిషిని బ్రతికించేదైతే పాపాత్మురాలైన ఆ స్త్రీ దగ్గర బోలెడంత డబ్బు ఉంది అయ్యగారు, బోలెడంత డబ్బు. అవనుకున్నది డబ్బు సంపాదించుకుని బ్రతకొచ్చు, డబ్బు సంపాదించుకుని బ్రతకొచ్చు అనుకుంది, డబ్బుతో ఆనందించవచ్చు అనుకుంది.
డబ్బు సంపాదించింది, ఇంట్లోకి వెళ్ళి పడుకుంది కానీ నిద్ర పట్టట్లా. ఒకరోజు అనుకుంది, ఇంత డబ్బున్న నా జీవితంలో సంతోషము సమాధానం లేదని. ఆ డబ్బు మొత్తం తీసుకుని బయటపడేసింది. ఎవరో నీ బోటోడు నా బోటోడు చెప్పాడు, పిచ్చిదానా నీ ప్రాణం కాపాడాలంటే ఇక్కడ కాదు ఒక చోట యేసున్నాడు ఇల్లు అన్నాడు. ఆ డబ్బంతా తీసుకెళ్ళి కొట్లో ఇచ్చి ఒక అత్తరు బుట్టు తీసుకుని పరుగు పరుగున యేసయ్య దగ్గరకు వచ్చి పాదాల మీద పడి ఏడుస్తుంది. అది పగలగొట్టి ఆయన పాదాల మీద పోసింది. డబ్బులో డబ్బు మన ప్రాణాన్ని కాపాడదు. డబ్బున్న వాళ్ళు ఎంతమంది చనిపోలే? వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డబ్బు లేదా? చెప్పండి, డబ్బు లేదా? ఎన్టీ రామారావు గారి డబ్బు లేదా? ఇందిరాగాంధీకి డబ్బు లేదా? రాజీవ్ గాంధీకి డబ్బు లేదా? అన్నీ ఉన్నాయి, కానీ ఏమి లేదంటే దేవుని కాపుదల. దేవుని కాపుదల మనకు కావాలి. దేవుని కాపుదల మనకుంటే దేవుడు మనల్ని తప్పిస్తాడు. ఆయన ఎవరంటేనట మనల్ని కాచి కాపాడే దేవుడు. ఇజ్రాయేలీలని కాచి కాపాడాడు, మన ప్రమాదాల నుంచి కాపాడుతాడు. బబులోను దేశంలో మీ అందరికీ తెలిసి ఈ వాక్యం, బబులోను దేశంలో ఆ రాజు ఆ షడ్రకు మేషాకు అబేద్నెగో కనబడి ముగ్గురిని తీసుకుని వెళ్ళి అగ్నిగుండంలో వేయమంటే అగ్నిగుండంలో వేస్తే అగ్నిగుండంలోని కూడా దేవుడు వచ్చి కాపాడాడు. దేవునికి స్తోత్రం చెప్పగలరా? అగ్నిగుండంలోకి ఎవరు వచ్చారు చెప్పండి? ఎవరు వచ్చారు? మీ నాన్న రమ్మను వస్తున్నా, మీ నాన్న రమ్మను, నానా నాన్న నేను అగ్నిలో కాలుతున్నాను, రానా నాను, బిడ్డ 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 ఎట్లా కట్ట బయటరా బిడ్డ ఎట్లా కట్ట బయటరా బిడ్డ అంటాడు. లోపలికి వస్తారా? లోపలికి రాడు. కానీ లోపలికి వచ్చేవాడు, లోపలికి వచ్చేవాడు యేసయ్యా. అందుకోసమే ఆయన ప్రేమను వర్ణించడానికి కవులు కళాలు సరిపోవటలే, కవులు కళాలు సరిపోవటలే. అగ్నిలోకి వస్తాడా? శ్రమల్లో ఉన్నప్పుడు వస్తాడా మీ నాన్న? మా నాన్నగానే కబురు పెట్టాను అయ్యగారు, నానా నాన్నను పోలీసులు పట్టుకెళ్ళారు చంపుతున్నారంటే, నువ్వు నా కొడుకువే కాదు, నువ్వు నాకు పుట్టలేదు, నిన్ను కాపాడటానికి వస్తే నన్ను పట్టుకుంటారు పోలీసులు. ఇది తండ్రి ప్రేమ, ఇది లోక తండ్రి ప్రేమ. కానీ ఆ తండ్రి చెరసాలను బద్దలు చేసుకొని పోలీసులు దాటుకొని పోలీసు లాకపులో కొట్టబడి వేలాడుతున్న నా దగ్గరకు వచ్చాడు, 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 నన్ను కాపాడటానికి వచ్చాడు. షడ్రకు మేషాకు అబేద్నెగోలు కాపాడటానికి అగ్నిగుండంలోకి వెళ్ళాడు, అగ్నిగుండంలోకి వెళ్ళాడు. అదే దేవుడు నీ దగ్గర కూడా వస్తాడు. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు వస్తాడు, నువ్వు బాధల్లో ఉన్నప్పుడు వస్తాడు, నువ్వు ప్రమాదంలో ఉన్నప్పుడు వస్తాడు. ఒకరోజు మేము బండి మీద సువార్త పరిచర్యకి వెళ్ళొస్తున్నా, నేను ఇంకో దైవజనుడు. మా ఎదురు ట్రాక్టర్ వస్తుంది.
ఆ ట్రాక్టర్ బ్రేకులు వేసి లేచి తొక్కుతున్నాడు ఆయన, తొక్కుతున్నాడు తొక్కుతున్నాడు తొక్కుతున్నాడు, బ్రేక్ పట్టలే. ఇసుక ట్రాక్టర్, ట్రాక్టర్లు ఎట్ట తోలుతారు తెలుసుగా, వాళ్ళు పెద్ద పైలట్లో తోలుతారు. ఇక్కడ ట్రాక్టర్ డ్రైవర్లు ఎవరైనా ఉన్నారా? అసలు పైలట్ కూడా తోలడట. అసలు పల్లెటూర్లలో రోడ్లు బాగోపోయినా ట్రాక్టర్లు ఎట్ట వెళ్తాయి? ఓ పైలట్లు తోలినట్టు తోలుతారు. అటు వస్తున్నాడు ఆయన కూడా. అదేమో ఇరుకు వంతెన ఉంది. ఇంకా ఆ ట్రాక్టర్ వస్తే ఇంకొక బండి పోవడానికి ఛాన్స్ ఉండదు. నూజివీడి దగ్గర రమణక్కపేట అని ఊరు ఉంటుంది అడ్డ రోడ్లో, అక్కడ కరెక్ట్ ఇరుకు వంతెన ఉంటుంది. బండి తోలుతాను నేనే, నాయనక పాస్టర్ గారు కూర్చున్నాడు ఆంధ్రపాలని, తొక్కుతున్నాడు అంటున్నాడు. నేనన్నా, అన్న బండి ఇటు తప్పిద్దామని ఇటు తప్పిద్దామని కాలేదు, వాడు వస్తున్నాడన్నా. ఒకటే అన్నాడు, యేసు నామములో ఆ ట్రాక్టర్ పక్కకెళ్ళును కాక అన్నాడు. ఏమైంది తెలుసా? పక్కకెళ్ళా మా మీదకి వెళ్ళింది. బండి ఎక్కేసింది. ఫ్రంట్ వీలు రెండో పెద్ద టైర్ ఉంటుంది కదా ట్రాక్టర్కి, ఇంజన్కి, అది ఎక్కేసింది. సెంటర్లో ఉన్న వాళ్ళందరూ ఓ చచ్చిపోయారు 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 ఎవరో చచ్చిపోయారు వచ్చారు. బండి ఎక్కెళ్ళింది. ఆ డ్రైన్ దగ్గర మేమిద్దరం పడుకొని అటు చూస్తున్నాం. వాళ్ళు అంటున్నారు చచ్చిపోయినట్టు ఉన్నారు అంటున్నారు. నేను లేచి చెప్పాను, మేము చనిపోలేదు, మేము క్షేమంగానే ఉన్నామన్నా. హల్లెలూయా చెప్ప గట్టి చప్పట్లు కొట్టాడు. వాళ్ళతో చెప్పాం, మేము చచ్చిపోలే, మేము పొద్దున్న యేసయ్యని చూసామయ్యా బాబు. వాళ్ళు అన్నారు, ఆయుష్ ఎక్కువ ఉంది అబ్బాయి, నూకలు ఎక్కువ నూకలు ఎక్కువ ఉన్నారు అబ్బాయి. నూకలు లేవు, మేకలు లేవు. ఎవరున్నారు మాతో? ఎవరున్నారు మాతో? దైవజనుడు అంటాడు అనుకోండి, అన్నా నేనన్నా కొద్దిగుండే చచ్చిపోయేవాళ్ళమన్నా. ఆ దైవజనుడు ఏమన్నా తెలుసా? పిచ్చోడా, నీతో నాతో ఇంకా దేవుడికి చాలా పని ఉంది రబ్బాయ్. ఆ పని అవ్వకుండా మనల్ని ఆయన పిలవనే పిలవాడు. కాపాడాడు. ప్రమాదాలు, రోగాలు, వ్యాధులు, పరిస్థితులు బాగోలేనప్పుడు మనల్ని కాచింది ఎవరు? యేసయ్య. ఇశ్రాయేలీలను కాచాడు, యాకోబుని కాపాడాడు. యాకోబుని కాపాడి ఇశ్రాయేలుగా మార్చి ఆశీర్వదించి పంపిన దేవుడు నీతో దేవుడు మాటిస్తున్నాడు, నిన్ను కూడా ఈ సంవత్సర కాలం అంతా కాపాడుతాడు. ఏ వ్యాధులు నిన్ను ముట్టవు, ఏ ప్రమాదాలు నిన్నేమి చేయవు, ఏ రోగాలు నిన్నేమి చేయవు, ఏ అప్పులు నిన్నేమి చేయవు. ఏ అప్పు నీ జీవితంలో ఏమి కాదు. ప్రతి అప్పు కాడి విరిగిపోతుంది, ప్రతి అప్పు కాడి విరిగిపోతుంది. నిన్ను కాపాడి ఆశీర్వదిస్తాడు. అందుకనే ఆయన ఏ దేవుడు? కాపాడే దేవుడు. ఆయన ఏ దేవుడు? నడిపించే దేవుడు. చెప్పండి, నడిపించే దేవుడు, కాపాడే దేవుడు. ఎవరైనా ఎవరైనా యేసయ్యా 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 యేసయ్యా. చెప్పండి చెప్పండి, ఎవరైనా నడిపించే దేవుడు, నడిపించే దేవుడు.
కాపాడే దేవుడు. అందుకని ఆయనలో ఇన్ని మంచి లక్షణాలు ఉన్నాయి కనుకనే ఆయన ఏమయ్యాడంటే సుగుణాల సంపన్నుడయ్యాడు.